Hi hello, welcome back to our channel సరదాగా కాసేపు. ఈరోజు భీమవరంలో మావుళ్ళమ్మ అమ్మవారికి అఖండ అన్న సమారాధన జరుగుతుంది. మార్నింగ్ 7:30 ఈ అఖండ అన్న సమారాధన స్టార్ట్ అవబోతుంది. సో ఇక్కడ జరిగే కార్యక్రమాలు అసలు ఎలా జరుగుతుంది అనేది, ఏం చేస్తారు, ఎలా ఉంటుంది అని అవన్నీ కూడా మీకు చూపించడం కోసం అని చెప్పి మార్నింగ్ 5-5:30కే నేను గుడి దగ్గరికి వచ్చాను. ఇవన్నీ వీడియో తీశాను అనమాట. చూస్తున్నారు కదా ఎన్ని వండుతున్నారో, ఎన్ని పాత్రలతో ఇదంతా నిండిపోయింది. అప్పటికే జనం చాలామంది వెయిట్ చేస్తున్నారు అక్కడ కూర్చుని. సేవ కోసం వచ్చిన వాళ్ళు కూడా 5 o'clock 4 o'clockకే వచ్చారంట అక్కడ అందరూ. ఇది అమ్మవారికి పూర్ణకుంభం వేయడానికి అన్నం అన్నమాట. రైస్ అదంతా వండేసి ఆవిడకి అలా పెట్టారు. ఆల్రెడీ అక్కడ లోపల ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. ఆవిడకి హారతి ఇచ్చి ఈ నైవేద్యాన్ని చూపించిన తర్వాత మన భక్తులందరికీ కూడా అఖండ అన్న సమారాధన
యొక్క ప్రసాదాన్ని భక్తులకు పెడతారనమాట.
ఇదిగోండి ఆవిడకి హారతి అది ఇస్తున్నారు. మంత్రాలతో, వేద మంత్రాలతో అమ్మవారిని పూజిస్తున్నారు ఇక్కడ. భక్తులకి ఎవ్వరికి లోపలికి అప్పటిదాకా ఎంట్రీ లేదు. హారతి కూడా బయట నుంచే తీసుకోవాలి.
పూర్ణకుంభం వేసేటప్పుడు భక్తులు కూడా ఎవరికి తోచింది వాళ్ళు బూరెలు గారెలు కూడా వేస్తారనమాట.
వంటలు అన్నమాట. పులిహోర, ఈ లోపల అన్నీ కూడా వంట పాత్రలే, అవన్నీ వండే ప్లేసే అన్నమాట. మొత్తం వండుతున్నారు అదంతా. చూసారుగా, ఇదంతా లోపల నీరుల్లి కూరగాయల వర్తక సంఘం భవనం అది. అందులో లోపల వండుతున్నారు, పులిహోర చేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ ఇవన్నీ కావాల్సిన సామాన్లు అవన్నీ.
భక్తులు కూడా ఈ అన్న సమారాధనకు కావాల్సిన సామాన్లు అవన్నీ కూడా విరాళాలుగా ఇస్తూ ఉంటారు.
ఈ అఖండ అన్న సమారాధనకి ఇదంతా వంకాయ కర్రీ అంట. వంకాయ కర్రీనే 25 గిన్నెలతో వండారంట. 2.5 టన్నుల వంకాయలు పట్టాయంట దానికి. అక్కడ వండే ఆయన చెప్తున్నాడు చక్కగా, అన్ని వివరంగా చెప్పారు ఆయన, చాలా ఇంట్రెస్ట్గా. మొత్తం అది కూడా వంకాయ కూరేనండి.
మొత్తం అన్నీ వంకాయ కూరలేనమ్మా. మొత్తం 22 గిన్నెలు వెళ్ళాయి సార్.
ఎంతండి?
2 టన్నులన్నర వంకాయ.
2 టన్నుల వంకాయ.
వంకాయలు మొత్తం 25 గిన్నెలు ఎక్కువ అలాగే.
ఇక్కడ వీళ్ళు వంట చేయడానికి వచ్చినట్టున్నారు, ఆ హెల్ప్ చేయడం కోసం. ఆవిడ అంటున్నారు అనమాట, ఇది వీడియో తీసుకోమ్మా, ఇది ఇక్కడ తీయండి, ఇది అలాగా ఇది ఇలాగా అని చెప్తున్నారు. మమ్మల్ని కూడా వీడియో తీయండి అని అడిగి మరీ తీయించుకున్నారు. అందుకే వాళ్ళని కూడా ఒక చిన్న క్లిప్ తీసాను అనమాట. చూసారు కదా, అసలు ఇంత పెద్ద వంటకాలు ఎంతమంది జనం వస్తారంటే చాలా రష్గా ఉంటుంది. ఈ వండడం ఇవన్నీ కూడా నైట్ నుంచే స్టార్ట్ చేస్తారండి. కావాల్సినవి అన్నీ కట్ చేసుకోవడం దగ్గర నుంచి అన్నీ నైట్ టైం చేసుకుంటారు. వండడం మాత్రం 2 o'clock 3 o'clock ఆ టైంలో స్టార్ట్ చేస్తారనమాట వండడం.
7:30కి స్టార్ట్ అయ్యేటప్పుడు ఉండలేకపోతున్నాను, ఎందుకంటే మా పాపకి స్కూల్ ఉంది, తనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కాబట్టి నేను వీడియో తీయడం కోసం అని వచ్చాను. తీసేసి వెళ్ళిపోతున్నాను. తనకి బాక్స్ ప్రిపేర్ చేస్తూనే వాయిస్ అది ఇచ్చి ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అందుకే మ్యూజిక్ ఏమీ కూడా ఎక్కడ కట్ చేసి పెట్టేంత టైం లేదు, ఎందుకంటే తర్వాత అయినా పెట్టొచ్చు, కానీ ఈరోజే మీరు చూడాలి అని చెప్పి వీడియో ఈరోజే పోస్ట్ చేయాలని అనుకున్నాను. అందుకనే ప్రసాదం మరి మళ్ళీ వెళ్ళినప్పుడు దొరుకుతుందో లేదో కూడా తెలీదు. దొరకకపోయినా ఎవరో ఒకరైనా కొంచెం పంపించేస్తారు ఇంటికి, అలా కూడా అయినా దొరుకుతుందో లేదో మరి చూడాలి. నాకు మాత్రం అక్కడికి వెళ్ళడానికి వీలుంటే వీడియో కంపల్సరీ తీస్తాను, మీకు అది కూడా చూపిస్తాను. ప్రసాదం దొరికితే అది కూడా చూపిస్తాను. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.